Deepavali పండుగ రానే వచ్చింది. మనందరి జీవితాల్లో వెలుగులు నింపే అతిపెద్ద పండుగ ఇది. దీపావళి అంటే కేవలం దీపాలు, టపాసులు మాత్రమే కాదు, అంతకు మించిన ఒక గొప్ప అర్థం ఉంది. శ్రీరాముడు 14 ఏళ్ల వనవాసం ముగించుకుని రావణుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. ఆ విజయానికి గుర్తుగా, ఆ చీకటిని పారద్రోలినందుకు గుర్తుగా ప్రజలందరూ దీపాలు వెలిగించి పండుగ చేసుకున్నారు. అలాగే నరకాసురుడనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు సంహరించి ప్రజలను ఆ చీకటి నుండి విడిపించిన రోజు కూడా ఇదే. అందుకే దీపావళి అంటే చీకటిపై వెలుగు సాధించిన విజయం, చెడుపై మంచి సాధించిన విజయం. ఈ పవిత్రమైన అమావాస్య రోజున లక్ష్మీదేవి భూలోకంలోకి వచ్చి శుభ్రంగా దీపకాంతులతో వెలుగుతున్న ఇళ్లల్లోకి ప్రవేశించి తన ఆశీస్సులను అందిస్తుందని మనందరం గట్టిగా నమ్ముతాం. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు, బంగారం మాత్రమే కాదు. ఆమె అష్టలక్ష్మి స్వరూపిణి. ధైర్యం, విజయం, సంతానం, విద్య, ఆరోగ్యం, ధాన్యం, ఆనందం, ఇలా అన్నీ ఆ తల్లి కృప వల్లే మనకి దక్కుతాయి. అందుకే దీపావళి రోజు సాయంత్రం ఇల్లంతా శుభ్రం చేసి దీపాలతో అలంకరించి లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా పూజ చేస్తాం. స్వచ్ఛమైన ఆవు నెయ్యి, నువ్వుల నూనె లేదా ఆవాల నూనెతో దీపాలు వెలిగిస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయని, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తారు. అయితే మన జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి మనిషికి ఒక రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టి వారి గుణగణాలు, ఆలోచన విధానం ఉంటాయి. అలాగే ఒక్కో రాశిపై ఒక్కో గ్రహ ప్రభావం ఉంటుంది. ఈ దీపావళికి మీ రాశిని బట్టి మీ గ్రహానికి అనుకూలమైన నూనెతో ఈ వీడియోలో చెప్పబోయే దీపాలు వెలిగిస్తే మీకు వచ్చే మంచి ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి పాజిటివ్ వైబ్స్ పెరుగుతాయి. లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మీకు లభించి డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. మరి ఆలస్యం ఎందుకు? మీ రాశి ప్రకారం ఈ దీపావళికి ఏం చేయాలో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వాళ్ళు చాలా ధైర్యవంతులు. ఎప్పుడూ ఏదో ఒకటి చేయాలని ఉత్సాహంగా ఉంటారు. మీ రాశికి అధిపతి కుజుడు. మీరు ఈ దీపావళికి మంచి ఫలితాలు పొందాలంటే ఒక సులభమైన పని చేయండి. 5 మట్టి ప్రమిదలను తీసుకుని వాటిలో శుభ్రమైన నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించండి. మీరు పూజ చేసే చోట దేవుడి పటం ముందు ఒక చిన్న ప్లేట్లో కొంచెం బియ్యం పిండిని పెట్టండి. ఈ దీపాలు వెలిగిస్తున్నప్పుడు ఓం మహాలక్ష్మి నమః అని మనసులో తలుచుకోండి. ఇలా చేయడం వల్ల మీలో ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు లభించి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళు చాలా ప్రశాంతంగా, నిలకడగా, స్థిమితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. మీ రాశికి అధిపతి శుక్రుడు. ఆయన సంపదకు, సుఖానికి ప్రతీక. మీరు ఈ పండుగ రోజున ఇంట్లో లేదా దగ్గరలో ఉన్న గుడిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో 3 లేదా 5 దీపాలను వెలిగించడం చాలా మంచిది. ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న గాలి శుద్ధి అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం మాయమవుతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నా, మనశ్శాంతి లేకుండా ఉన్నా ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. పాజిటివ్ ఎనర్జీ పెరిగి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం బలపడతాయి.
లక్ష్మీదేవి దయతో మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. సుఖ సంతోషాలు పెరుగుతాయి. మిథున రాశి. మిథున రాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. మీ రాశికి అధిపతి బుధుడు. మీరు కూడా దీపావళి రోజున స్వచ్ఛమైన ఆవు నెయ్యితో 3 లేదా 5 దీపాలను వెలిగించడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ దీపాల కాంతి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టి పాజిటివ్ వైబ్రేషన్స్ని తీసుకొస్తుంది. దీనివల్ల మీ ఆలోచన విధానం స్పష్టంగా మారుతుంది. ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ తెలివితేటలకు అదృష్టం కూడా తోడై మీరు అనుకున్న పనుల్లో మంచి సక్సెస్ సాధిస్తారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చాలా సెన్సిటివ్. కుటుంబం అంటే వీరికి ప్రాణం. మీ రాశికి అధిపతి చంద్రుడు. మీరు ఈ దీపావళి పండుగ నాడు మీ ఇంట్లో లేదా గుడిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో నింపిన 3 లేదా 5 దీపాలను వెలిగించండి. ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల మీ మనసులో ఉన్న అనవసరమైన భయాలు, ఆందోళనలను పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన, సానుకూలమైన అంటే పాజిటివ్ మరియు ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి దయతో కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. ముఖ్యంగా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే ఈ దీపారాధన చేయడం వల్ల మంచి మార్పు కనిపిస్తుంది. ఆరోగ్యం కుదుటపడే అవకాశం బలంగా ఉంది. సింహరాశి. సింహరాశి వాళ్ళు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకెళ్తారు. చేపట్టే ప్రతి పనిని ధైర్యంగా ముందుకు తీసుకెళ్తారు. మీ రాశికి అధిపతి సూర్యుడు. మీరు ఈ దీపావళికి మంచి పేరు ప్రతిష్టలు పొందాలంటే 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించండి. అలాగే మీరు పూజ చేసే చోట దేవుడు ముందు కొంచెం బియ్యం పిండిని పెట్టండి. నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల మీకు ఎదురయ్యే అడ్డంకులు, శత్రువుల నుంచి వచ్చే ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి స్పెషల్ బ్లెస్సింగ్స్తో సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆర్థికంగా ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వాళ్ళు ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా ప్లానింగ్తో చేస్తారు. మీ రాశికి అధిపతి బుధుడు. మీరు ఈ పండుగ రోజున మీ ఇంట్లో లేదా దగ్గరలో ఉన్న శివాలయంలో లేదా శనీశ్వరుడు ఆలయంలో 1 లేదా 7 ఆవాల నూనె దీపాలను వెలిగించడం చాలా అవసరం. ఆవాల నూనె దీపం వెలిగించడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే చెడు ప్రభావాలు తగ్గుతాయి. మీ పనుల్లో తరచుగా వస్తున్న ఆటంకాలు, ఆలస్యం వంటివి ఇకపై ఉండవు. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చేతిలో ధనం నిలుస్తుంది. తులారాశి. తులారాశి వారు ఎప్పుడూ బ్యాలెన్స్డ్గా ఉండటానికి ఇష్టపడతారు. అందాన్ని, శాంతిని కోరుకుంటారు. మీ రాశికి అధిపతి శుక్రుడు. మీరు దీపావళి నాడు మీ ఇంట్లో లేదా ఏదైనా అమ్మవారి ఆలయంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో 3 లేదా 5 దీపాలను వెలిగించండి. ఈ దీపాల వెలుగు మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేసి ఒక ప్రశాంతమైన పాజిటివ్ వాతావరణాన్ని నింపుతుంది. దీనివల్ల మీ సంబంధాలు మెరుగుపడతాయి. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గి లక్ష్మీదేవి దయతో మీ లైఫ్లోకి సంతోషం, సంపద రెండూ వస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదలరు.
మీ రాశి అధిపతి కుజుడు. మీరు ఈ దీపావళికి మంచి జరగాలంటే 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించి పూజ గదిలో దేవుడి ముందు కొంచెం బియ్యం పిండిని ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు తెలియకుండానే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ, కంటి దృష్టి వంటివి తొలగిపోతాయి. మీ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండూ మెరుగుపడతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం అవుతాయి. లక్ష్మీదేవి కటాక్షంతో మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా తయారవుతుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఎప్పుడూ ఆశాభావంతో పాజిటివ్గా ఉంటారు. స్వేచ్ఛను ఇష్టపడతారు. మీ రాశికి అధిపతి గురువు. మీరు ఈ పండుగ సందర్భంగా 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. పూజ చేసే ప్లేస్లో బియ్యం పిండిని ఉంచడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేయడం వల్ల మీకు గురు బలం పెరిగి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలకు ఒక మంచి దారి దొరుకుతుంది. ధనలక్ష్మి దయ మీపై పూర్తిగా ఉంటుంది. దీనివల్ల మీ ఆదాయం పెరగటానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మకర రాశి. మకర రాశి వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు. క్రమశిక్షణతో ఉంటారు. మీ రాశి అధిపతి శని. మీరు దీపావళి రోజున మీ ఇంట్లో కానీ ఏదైనా శనీశ్వరుడి గుడిలో కానీ 1 లేదా 7 ఆవాల నూనె దీపాలను వెలిగించాలి. ఈ చిన్న పని చేయడం వల్ల శని దోషం నుంచి మీకు చాలా రిలీఫ్ దొరుకుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, కష్టాలు చాలా వరకు తగ్గిపోతాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు, ఫలితం లభిస్తాయి. లక్ష్మీదేవి దయతో మీ ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసరమైన చింతలు దూరమవుతాయి. కుంభరాశి. కుంభరాశి వారు ఎప్పుడూ కొత్తగా ఆలోచిస్తారు. సమాజానికి మంచి చేయాలనుకుంటారు. మీ రాశి అధిపతి కూడా శనిదేవుడే. మీరు కూడా దీపావళి పండుగ నాడు ఇంట్లో లేదా దేవాలయంలో 1 లేదా 7 ఆవాల నూనె దీపాలను వెలిగించడం చాలా మంచిది. దీనివల్ల శనిగ్రహం వల్ల కలిగే చెడు ప్రభావాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగిపోతాయి. లక్ష్మీదేవి దయతో మీకు డబ్బుతో పాటు మంచి పేరు, గౌరవం కూడా లభిస్తాయి. మీ కొత్త ఆలోచనలకు మంచి గుర్తింపు వస్తుంది. మీనరాశి. మీనరాశి వారు చాలా దయగల హృదయం కలవారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి చూపిస్తారు. మీ రాశి అధిపతి గురువు. మీరు ఈ దీపావళికి శుభ ఫలితాలు పొందాలంటే 5 నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. మీ పూజా స్థలంలో కొంచెం బియ్యం పిండిని పెట్టడం మర్చిపోవద్దు. ఇలా చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. జీవితంలోని కష్టాలన్నీ తేలికగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీరు ఆర్థికంగా, మానసికంగా ఎంతో బలం చేకూరుతుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఇవన్నీ మన శాస్త్రాలు చెప్పిన చిన్న చిన్న పరిహారాలు. వీటిని చేయడానికి పెద్ద ఖర్చేమీ అవదు. ముఖ్యంగా కావాల్సింది నమ్మకం. పూర్తి నమ్మకంతో, పాజిటివ్ మనసుతో ఈ దీపాలను వెలిగించండి. ఈ దీపావళి కేవలం మీ ఇంట్లోనే కాదు, మీ జీవితంలో కూడా సరికొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు.